నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ శివరుద్ర సాధువు గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం ప్రీవియస్లో ఒక వీడియో చేసాం, అంటే చేతబడులకు సంబంధించి. దానికి సంబంధించి చాలామంది కమెంట్స్ చేశారు. సో అంటే లక్షణాలు ఇలా ఉంటాయి, చేతబడులు ఇలా చేస్తారని చెప్పారు కదా. సో అలాంటి చేతబడులకు గురైన వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే దాని నుండి బయటపడవచ్చు అంటారు?
అంటే ఈ రోజుల్లో కూడా అమ్మ చేతబడులు అంటే క్షుద్రులు, అంటే క్షుద్ర పూజలు చాలా జరుగుతున్నాయి. అంటే అసురులు, అసురులు అంటే రాక్షసులు, వీళ్ళందరికీ కలిసి ఒక గ్రహణం కూడా ఉంది, అదే శుక్రగ్రహం. అంటే అసురులకి అధిపతి శుక్రుడు. అంటే శాసనాల్లో వీటికి విలువ ఉందని అర్థం. చేతబడులు అంటే చేతులతో చేసేది ఒకటి. అంటే ఎలా చేస్తారు, ఒక వ్యక్తిని ఉద్దేశించి చేసినప్పుడు ఏ విధంగా అతని పైన ప్రభావం చూపిస్తుంది, ఎక్కడో ఉన్న వ్యక్తిని ఎక్కడి నుంచో రప్పించుకోవడం ఏమిటి, ఏదో చేయడం ఏమిటి, ఇబ్బంది పెట్టడం ఏంటంటే అమ్మా, కలియుగంలో చేతబడులకి విలువ ఎక్కువ శాతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యుగమే కలియుగం. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విలువ ఉన్నట్టు కలియుగంలో మనిషి శరీరమే అన్నిటికంటే చాలా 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 గొప్ప పనులు చేయవచ్చును, చాలా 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 దిగజారిన పనులు చేయవచ్చును మనం. ఈ రెండు చేయగలది ఈ శరీరం. మిగతా యుగాలలో మాత్రం అలా లేదు, ఒక నియమాలతోనే ఉండేవాళ్ళం. అయితే అమ్మా, ఈ చేతబడికి ఎక్కువ శాతంగా లోనవుతున్న వాళ్ళు ముఖ్యంగా చూస్తే ఆడవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు, కొంచెం చదువుకున్న వాళ్ళే కావచ్చును, కొంచెం దురుసు దురుసుగా మాట్లాడతారు. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఒక మాట పడరు, వాళ్ళు పొగరుందని ఒక మాట వేస్తారు వాళ్ళకి.
అవును.
బాగా చదువుకుంటే కళ్ళమంట, అదొక విషయం. దుస్తులు బాగా వేసుకొని నలుగురు మెచ్చినట్టుగా తిరిగి, లేక ఒక దైవాధీనము, సొసైటీలో వెల్ ఎడ్యుకేటెడ్ అన్న ఒక పేరు తెచ్చుకుంటే తట్టుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చిన్న చిన్న విషయాలకే.
అవును.
మీరన్నట్టుగా ఈ కొంతమంది కూర్చుంటారు, కొందరు ఉంటారు అక్కడక్కడ కూర్చొని, వాళ్ళు దైవశాసనమైన నిర్ణయాలు చెప్పడం కంటే వాళ్ళు కూర్చున్న ప్రాంతంలో ఏ విగ్రహం ఉండదమ్మా. ఇదొకటి మనము ఎవరి దగ్గరికి మనుషులు వెళ్తున్నారు అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. వాళ్ళు కూర్చున్న ప్రాంతంలో విగ్రహం ఉండదు, ఎలాంటి చిత్రపటాలు ఉండవు. కొన్ని వనమూలికలు, కొన్ని దుస్తులు, లేకపోతే ఇంకేదో ఇంకేదో అట్రాక్టివ్గా ఉండేటివి ఉంటాయి. వాళ్ళు కూర్చోవడం అనేది సీట్ మీదనో లేకపోతే ఏదైనా గది లాంటివి వేసుకొని కూర్చొని ఉంటారు. ఇలాంటి వ్యక్తుల్ని ఇమీడియట్లీ స్పష్టంగా కనిపెట్టేయాలి, ఈయన అగెయినిస్ట్ ఉన్నాడు అంటే ధర్మమైన మనిషి కాదు అని బాగా గమనించాలి. ఇప్పుడు మన దగ్గర నుంచి నాసా అంటే మనకి ఎన్నెన్నో ఉన్నాయి. ఇప్పుడు ఎర్రకోట ఉందమ్మా. ఎర్రకోట అంటే ఏంటి, మనకి ఎన్నో వైవిధ్యమైన గాలిలోకి వెళ్తాయి. అక్కడనే భగవంతుడు ఉన్నాడు. వెరీ సింపుల్గా మాట్లాడాలంటే వైద్యులు కూడా భగవంతుడినే పూజిస్తారు. అంటే ఒక నిదర్శనానికి ఒక హింట్.
సునీత విలియమ్స్ వెళ్తూ వెళ్తూ వస్తూ వస్తూ భగవద్గీత తీసుకెళ్ళాను, వినాయకుడి విగ్రహం తీసుకెళ్ళినా అని చెప్పింది. అంటే దైవాధీనమైన శక్తులు.
హ్మ్. హ్మ్.
ఇవి గమనించాల్సిన అవసరం ఉంది మనం.
హ్మ్.
ఇలా గమనించకుండా చేతబడి చేసిన వాళ్ళందరి లక్షణాలు ఏ విధంగా పోతున్నాయి, ఏ విధంగా ముందుకు పోతుందంటమ్మా, ఒక చేతబడికి విరుగుడు ఏంటంటే నీకు ఏం జరిగిందో చెప్పగలిగిన వాడు విరుగుడు చేయగలడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం, ప్రేక్షకులందరికీ తెలియాల్సింది.
హ్మ్.
ఒక గురు సాధకుడు ఉన్నాడు అనుకో అమ్మా, పలానా హన్మకొండలో వరంగల్లో ఉన్నాడు అనుకుందాం. ఆయన ఒక ప్రయోగం నీ మీద ఏదో విధంగా చెడుగా చేశాడు అనుకుందాం. ఇప్పుడు వరంగల్లో ఒక వ్యక్తి చేసిన దాని పేరు చేతబడియా, బాణామతియా, లేకపోతే కాశ్మోరానా, మోహినియా, డాకినియా, షాకినియా, శంకినియా అని కొన్ని పేర్లు ఉంటాయి.
హ్మ్.
ఆత్మప్రయోగమా, శరీర బంధనమా, ఆత్మబంధనమా అని కొన్ని ఉంటాయి కదా. ఎవరైతే అది చూసి కనిపెడతాడమ్మా ఈ నీకు ఇది జరిగింది అని, ఆయన దగ్గరే ఆయుధం ఉన్నది అర్థం. ఇది శాస్త్రం కదా, మన దగ్గర ఉన్నది కూడా అదే కదా.
అవును. అవును.
ఇప్పుడు నీకు ఏం జరిగిందో చెప్పగలిగిన వాడు పరిష్కారం ఇవ్వగలడు. It applies to the doctors.
హ్మ్.
ఇప్పుడు నీకు రోగం justification well matured physician, cardiologist, M D, fellowships in some ఏదో వాళ్ళు డిగ్రీస్లో ఉన్న వాళ్ళ డిసిజన్కి కొంచెం ఈ ఎంబీబీఎస్ కంటే తక్కువగా ఉండే బిఏఎంఎస్, ఆర్ఎంపీలు వీళ్ళందరికీ డిసిషన్స్ డిఫరెన్స్ ఉంటుంది కదమ్మా. టక్కున చూడగానే ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చెప్పే నిర్ణయం ఎలా ఉంటుంది? You are suffering with some అని చెప్తాడు.
హ్మ్. అవును.
అదే కొంచెం మీరు అన్నాడు అవగాహన లేని వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఏంటంటే ఫస్ట్ స్కానింగ్ ఒకటి, తర్వాత రెండు మూడు ట్యాబ్లెట్లు ట్రయల్స్ ఒకటి, మూడు నాలుగు రోజుల తర్వాత రావాలని చెప్పి ట్రయల్స్ జరుగుతాయి కదా.
హ్మ్.
ఈ ఈ స్పెషాలిటీ అనేది ఇక్కడ వర్తిస్తుంది. ఇప్పుడు నువ్వు అసలైన సాధువుల దగ్గరికి, అసలైన అఘోరాల దగ్గరికి, అసలైన పురోహితుడు, పండితుని బాగా పీఠాధిపతులు కొంతమంది దిగ్గజాలు ఉంటారు. వాళ్ళు చూడగానే నీ ముఖంలో ఉన్న నీ కంటి చూపులు చూడగలుగుతారు అసలు ఏం జరుగుతుంది అనేది. ఈ చేతబడి జరిగిన వాళ్ళ చూపమ్మ ఈ బాగా గమనించాలి. ఈ చూపు పైకి ఉంటుంది, ఇలా కళ్ళు పైకి పెట్టి చూస్తూ ఉంటారు, ఊరికే ఊరికే చూస్తారు.
హ్మ్. ఓకే.
అదొక విషయం తల్లిదండ్రులు గమనించాలి. ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు ఎందుకు చూస్తారు అని అంటే వాళ్ళకు మనతో ఉండడం, మాట్లాడడం, చేయడం ఇష్టం ఉండదు. అంటే ఇలా కళ్ళు పైకి పెట్టి చూసినప్పుడు ఏంటంటే శరీరం ఈ ఆత్మని వదిలిపెట్టేసి వెళ్ళిపోతుందేమో అని ఎదురు చూస్తుంటారు. ఈ ఆత్మ ఎందుకు వెళ్ళిపోవాలి, ఈ ఆత్మ ఎక్కడికి పోవాలి అని అంటే నిన్ను ప్రయోగం చేసిన వ్యక్తి నిన్ను రప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఎందుకు చేస్తాడు, అలా ఎలా చేస్తాడు అంటే అమ్మా చాలామందికి నోన్ సబ్జెక్ట్ ఇది, లేకపోతే డీపెస్ట్ డిస్కషన్. నీవి కొన్ని బలహీనతలు నీకు తెలిసిన వ్యక్తులు వెళ్ళి అక్కడ చెప్పడం చేత నీకు తెలివిగా కుడి కాలికి తర్వాత ఈ ఎడమ చేతికి అంటే ఈ అంటే ఆపోజిట్ వేలో బందీ చేయగలుగుతారు. అప్పుడు నువ్వు నడవలేవు, ఒక వర్షన్.
హ్మ్.
అలా చేయడం చేత ఏమవుతుందంటే అమ్మా నీవు ఎక్కడికి పోతున్నావో కనిపెట్టగలడు వాడు. ఇది ఒక తెలివైన విషయం. It is a trigger.
okay.
It is like ఒక జీపీఆర్ఎస్ లొకేషన్ ఉంటుంది కదా, నీకు కాళ్ళకు కానీ చేతుకు కానీ ఈ అమావాస్యలకి పౌర్ణమికి గ్రహణాల సమయంలో అమ్మ రక్తం కింద పడొద్దు అంటారు మన ఇంట్లల్లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఉంటారు శ్రీమూర్తులు, పురుషులకు కూడా వర్తిస్తుంది.
హ్మ్.
అన్ అదేమంటారు, అనవసరంగా కట్ అయిపోతుంది. మీరు ఈ స్పెసిఫైడ్ డేస్లో గమనించండి, అసలు కట్ అయ్యే సందర్భమే ఉండదు, చేతు టక్కున కట్ అయిపోతుంది. కొందరు చెప్తారు అసలు అది కట్ అయ్యే సిచ్యువేషనే కాదు, సడన్గా కట్ అయిపోయింది, రక్తం పడిపోయింది అంటారు. ఒక రక్తపు చుక్క కింద పడ్డది అనుకో అమ్మ, ఆ రోజు వాంటెడ్గా జరుగుతున్న ఒక విషయం అనేది పరిగణించాల్సిన అవసరం అందరికీ జరగదు. ఓ రోజు ఎన్నో పోస్ట్ మార్టాలు జరుగుతాయి, మరి దానికి వర్తించదు. ఎందుకంటే ఆ రోజు అక్కడ పర్టికులర్గా ఒక వ్యక్తిని ఎంచుకున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క రక్తాన్ని ఆశిస్తే ఒక స్టెప్ పైకి వెళ్ళడం అనేది నిర్ణయం జరుగుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు నీకు ఉదాహరణకమ్మ ఎడమ కాలుకో లేకపోతే కుడి చేతికో దెబ్బ తగిలింది ఆ రోజు పర్టికులర్గా అన్నప్పుడు ఆ నొప్పి అయ్యేదేమో చాలా చిన్నదే, కానీ అదేదో పెద్ద పైకి ఒక ట్రాలీ పోయినంత నొప్పి అవుతుంది, అంటే ఒక బరువు పోయినంతగా.
హ్మ్.
ఇలాంటి విషయాన్ని గమనించాలి ముఖ్యంగా. చిన్న నొప్పికి చిన్న దెబ్బకి అదేదో పెద్ద ఆయుధం ఉపయోగించినంత నొప్పి అవుతుంటుందనంటే అక్కడ స్థితిగతులు మళ్ళీ అందరికీ వర్తించదు. ఇప్పుడు కొంతమంది బలహీనంగా ఉంటారు, ఆ బలహీనంగా ఉన్న వ్యక్తి మీద వర్తించదు అది. బలంగా ఉన్న వ్యక్తి ఒకసారి ఎందుకు అంత విచ్చలవిడిగా అయిపోతున్నాడు, చూడ్డానికి ఏదో కోల్పోయినట్టు, మానసిక స్థితి లేక రాత్రిపూట నిద్రపోతలేడు, ఎవరితో మాట్లాడతలేడు అని కొన్ని హింట్స్ ఉంటాయి వీళ్ళగా.
హ్మ్.
ఇలాంటి వ్యక్తులు ఏంటంటమ్మా ఒక బందీ చేస్తారు వాళ్ళు. బందీ చేయడం వల్ల ఏమవుతుందంటే నీ యొక్క ఆత్మబంధనం నీ శరీరానికి పడదు, ఆ బంధం నీ ఆత్మకి వేయగలరు వాళ్ళు.
హ్మ్.
ఆ వేసినప్పుడు ఏం జరుగుతుంది అంటమ్మా, నిన్ను ఫాలో చేయగలుగుతారు వాళ్ళు. ఎక్కడికి పోతున్నావు, నువ్వు ఎక్కడ ఎవరిని కలుస్తున్నావు, ఏం చేస్తున్నావు అనేది.
హ్మ్.
ఇది లాంగ్ టర్మ్లో క్షుద్ర ప్రయోగం అంటారు దీన్ని. ఒక మూడు నెలలలో నాలుగు నెలల్లో గ్రహణము, అమావాస్యనో పౌర్ణమి అని ఒక నిర్ణయం పెట్టుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే చాలామంది ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఇలా ప్రయోగం జరిగిన వాళ్ళమ్మ ఇప్పుడు సహజంగా అయితే మనం పడుకుంటాం, నిద్రపోతాం కదా.
హ్మ్. హ్మ్.
నిద్రపోగానే ఒకటి మనకి ఏదైనా ఒక డ్రీమ్ రావాలి, అంటే నువ్వు ఎటన్నా ఉద్యోగానికి వెళ్ళినట్టు, గొడవ పడ్డట్టో, లేకపోతే ఇంకేదో ఎవరో నన్ను తరిమినట్టు రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఈ ప్రయోగం జరిగిన వాళ్ళకి అడవిలకి పోయినట్టు కల వస్తుంది.
ఓకే.
గమనించాల్సిన విషయం, ఒక మనిషి నిద్రపోగానే అడవిలోకి వెళ్ళిపోతున్నట్టు కల వస్తుందమ్మా.
హ్మ్.
అడవిలోకి వెళ్ళకి వెళ్ళిపోతున్నట్టు రావాలి కల. గమనించాల్సిన విషయం ఏంటంటే అడవిలకి కాదు నువ్వు వెళ్తున్నది, నీ ఆత్మని వాడు ఎవరైతే ప్రయోగం చేసి ఉంటాడో, వాడేదో గుహలు ఉంటాడో కదా, వాడి దగ్గరికి రప్పించుకునే ప్రయోగం అనమాట అది.
హ్మ్.
ఇప్పుడు డెస్టినేషన్, నీ డెస్టినేషన్ పడుకోగానే ఎన్నో బాధ్యతలతో పడుకున్న మనకి రేపు పొద్దున భయంతోనే లేస్తాం. ఈఎంఐ కావచ్చు, ఇంకేదైనా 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 కదమ్మా. చాలామంది ఈ అడవి, ఏదో దూరపు ఎడారి, ఏదో దూరపు చెరువులు, దూరపు దూరపు కనబడి నువ్వు అందులో తిరుగుతున్నట్టు, ఒకదానివే పోతున్నట్టు, ఒక్కడే పోతున్నట్టు కనబడుతుంది కదా, అది క్షుద్ర ప్రయోగం జరిగిందని హింట్.
హ్మ్. ఓకే.
ఎందుకు, ఎలా కనిపెట్టవచ్చు చెప్పాలి ప్రేక్షకులకి. అడవిలోకి పోతున్నాడు అంటే ఏడికి పోతున్నాడు అని చెప్పలేడు అనకుండా, ఈ అడవి అనేది ఏంటంటే నువ్వు దారి వెతుకుతున్నావు అని అర్థం.
అయితే ఈ దారి నువ్వు ఎందుకు ఎత్తుకుతున్నావు అని అంటే నీ బేడి, నీ కాలికి ఒకటి బేడి వేసాడు కదా అవతల వ్యక్తి, ఈ చేతికి దానికి.
హ్మ్.
ఆ బేడి వేసినప్పుడు ఏంటంటే ఒక చిన్న గాలానికి మనం ఫిషింగ్ చేస్తాం కదా తల్లి, చాలా చిన్నది ఉంటుంది, దాన్ని ఏమంటాం ఎర్రనో ఏదో వేస్తాం మనం, ఇలా పెట్టేసి ఎంతో పెద్ద బావిలోకి విసురుతాం ఇలాగా.
అవును. అవును.
చాలాసేపటి తర్వాత one hour half an hour తర్వాత టక్కున కూడా పడతాయి, అది వేరే విషయము.
హ్మ్.
ఆ దాన్ని బట్టి మెల్లగా లాగి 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 చూస్తే వస్తుంది కదా.
హ్మ్.
దీని ఉద్దేశం కూడా ఏంటంటే అమ్మా, నిన్ను నీ దగ్గరికి రప్పించడానికి ఒక ఎరలా వాడతారు వాళ్ళు. నిన్ను వాడు గీసిన ఆ ముగ్గులోకి రావాలి అని అంటే నీ ముగ్గు నీ ఇంటికి వాడు ఎందుకు రాలేకపోతున్నాడు అని అంటే అలాంటి వ్యక్తుల్ని మనం ఇంటికి రప్పించుకోగలమా? ఇప్పుడు నాలాంటి వాళ్ళందరి దగ్గర గురువులు వస్తారమ్మా, ఈ ప్రజలు వస్తారు, సాధువుల దగ్గరకు వచ్చి మంచి చెడు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ చాలా తక్కువ శాతం మందే కదా మనల్ని ఇంట్లోకి తీసుకెళ్తారు. ఇప్పుడు నేను శివ పూజలు చేస్తాను, తర్వాత హోమాలు చేస్తాను కాబట్టి నన్ను తీసుకెళ్తారు.
అవును. హ్మ్.
అదే నేను ఇలా ఉండేసి ఒక నల్లకోడిని లేకపోతే ఇంక పెద్ద చాకు పట్టుకొని ఏదో పట్టుకొని శ్మశానంలో కూర్చున్నాను అనుకోండి, నన్ను అందరూ స్వీకరించరు కదా, నా దగ్గరికే వస్తారు అందరూ.
లేదు.
ఎందుకంటే నా స్థితి కొంచెం భయానకంగా ఉన్నది కాబట్టి.
హ్మ్.
అదే నేను హోమాలు తర్వాత నా దగ్గర రాగానే గంధము తర్వాత విభూది వాసనలు ఇవన్నీ వస్తే రుద్రాక్షలు అన్నీ వేసుకుంటే శివుడిలాగా ఉన్నాడు అని చెప్పి తీసుకెళ్తారు. అంటే మంచితనం కదా. వాడు రాలేడు నీ ఇంటికి, ఎందుకంటే నీకు ఒక నియమాలు ఉంటాయి, ఆ శరీరాన్ని మనం యాక్సెప్ట్ చేయం.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ నార్మల్గా టీషర్ట్ వేసుకొని మామూలు పాయింట్ వేసుకొని కనబడతారు, కానీ వాళ్ళ చేతులు ఈ చేతులు చాలా బలంగా ఆడుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాడంటమ్మా, అడవిలో నుంచి అలా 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 వెళ్ళి ఆ ముప్పై రోజుల్లో టైం పెడతాడు కదా వాడు, ముప్పై రోజుల్లో నిన్ను ట్రిగ్గర్ చేస్తూ ఉంటారు, అక్కడ ఇక్కడ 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 ట్రిగ్గర్ చేసి ఆ ఫైనల్ డే రోజు నువ్వు అక్కడ చేరిన రోజు నీ మీద ప్రయోగం జరుగుతుంది. అయితే దీనికి ఏం జరుగుతుందంటే ఈ థర్టీ డేస్ నుంచి సిక్స్ మంత్స్ టూ మంత్స్ అని ఒక డేట్ పెట్టుకుంటారు కదమ్మా, ఆ లోపు నీ శరీరం అంతా జీరో అయిపోతుంది. ఇక్కడ బాగా గమనించాలి, ఆత్మ యాభై శాతం మన శరీరం, యాభై శాతం మన ఈ శరీరం, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మనకి.
హ్మ్.
ఈ ఫిఫ్టీ శాతం అవతలి చేతిలో బలం ఉన్నప్పుడు వాడు చెప్పిందే వింటాం, నువ్వు వాడు చెప్పినట్టే వింటాం. భార్యాభర్తలకి చెప్పాల్సిన విషయం ఏంటంటే, భర్తని భార్య దగ్గరికి రానియదు చేతబడి జరిగినప్పుడు, చిరాకు ఎక్కువ పడుతుంది.
ఓకే.
భర్త ఎలా అయితే దగ్గరికి వస్తాడో స్త్రీ దగ్గరికి, ఇలా దగ్గరికి రాగానే ఒక్కసారి మొహం చాలా చీదరింపుగా పెడతారు.
హ్మ్.
ఎలా ఎందుకు పెడతారంటే దాని అర్థం, నీవు ఇక్కడ శారీరకంగా కలిస్తే నీ ఆత్మని వాడు బందీ చేయలేడు. ఇదొకటి చాలా మన శాసనాల్లో రాసింది ఇది. ఎలా అంటమ్మా, స్త్రీ పురుషుల సంభోగం జరిగినప్పుడు నిన్ను బందీ చేయలేడు, అవతల వ్యక్తిని బందీ చేయలేడు.
ఓకే.
ఎందుకంటే మీ ఆత్మలు ఒకటైతే కదా ఇక్కడ శరీరం అంటే అదే కదా తల్లి.
హ్మ్.
అంటే లవ్ని లాస్ట్ స్టేజ్ ఎక్స్ప్రెషన్ అనమాట ఇది, ఈ శారీరకం కలయిక. కాబట్టి భార్యాభర్తల మధ్యలో ఎక్కువ జరుగుతుంది ఈ మధ్య.
హ్మ్.
తొంభై శాతం మంది అమ్మ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇది కూడా చాలా పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే, భార్యని రానియకపోయేసరికి భర్త రా భర్తని భార్య యాక్సెప్ట్ చేయకపోవడం చేత ఇద్దరి మధ్యలో గొడవలు మొదలవుతాయి పెద్దగా.
హ్మ్.
ఒకటి, అవతల వ్యక్తి యొక్క ఉద్దేశం అంతా ఏమిటి? నిన్ను దూరం చేయాలి. అవతల వ్యక్తి ఆలోచన అంతా ఏమిటి? నిన్ను మొత్తానికి ఏకాకి చేయాలి. అప్పుడే కదా వాడి బలం వ్యూహం పనిచేస్తుంది. అంటే వాడు వేసిన వ్యూహంలోకి నువ్వు వెళ్ళాలంటే, ఇక్కడ నేను చెప్పింది ప్రేక్షకులందరికీ, ఇప్పుడు ఇదంతా జరుగుతున్న విషయాలు చెప్పాము.
హ్మ్.
ఇప్పుడు జరగబోయే విషయాలు పరిష్కార మార్గాలు ఏంది, అసలు ఏం జరిగిందనేది క్షుణ్ణంగా ఆ గురువు గారు ఎవరినైతే నమ్మిన వాళ్ళు ఉంటారో వాళ్ళని గమనించి చూసి ఇది జరిగిందని అన్నప్పుడు అవతల వ్యక్తికి ఫస్ట్ అమ్మ నాలుక కట్ అయిపోతుంది.
హ్మ్.
మంత్రంలో అంత శక్తి ఉంటుంది. ఇక్కడున్న వ్యక్తి హోమం చేస్తే ఎక్కడో ఉన్న వ్యక్తికి పుణ్యం ఎలా వస్తుంది అనే విషయంలో క్షుద్ర పూజలు కూడా అదే. ఇక్కడ నేను కరెక్ట్ కనిపెట్టాడంటే అవతల వ్యక్తికి ఫస్ట్ నాలుక కట్ అయిపోతుంది. ఎందుకంటే కనిపెట్టిండు అని అంటే ఖచ్చితంగా ఆయుధం సిద్ధమవుతుందని అర్థం కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర నవరాత్రులు ఉన్నాయి. మహిషాసురం అంటే రాక్షసుని చంపడానికి ఒక స్త్రీ తొమ్మిది వారాలు తొమ్మిది విధాలుగా తొమ్మిది అవతారాలను ఎత్తాల్సిన అవసరం వచ్చింది. అంటే రాక్షసుని చంపడానికే. మరి చంపింది దేవతనే, దేవత టక్కున పోయి చంపొచ్చుగా. అంటే మనం కూడా ప్రణాళికతో పోవాల్సి వస్తుంది ఇక్కడ. అలా ప్రణాళిక పోవాల్సిన సమయం అవతల వ్యక్తికి అర్థమై వాడు కొంచెం బలం చేయగలుగుతాడు. అంటే పాయింట్ కొంచెం డీప్గా వస్తాడు. ఆ డీప్గా వచ్చే సమయానికి మనం ఇక్కడ ఫస్ట్ ఈమెను రక్షించాలి. ఇప్పుడు మన దగ్గర అమ్మ మామిడి ఆకుతోనే మనం కడతాం రక్ష. ఇప్పుడు నిన్న మొన్న ఉగాది అయింది, ఇంట్లో కట్టుకుంటాంగా. తర్వాత తమలపాకుతో కడతారు ఒకటి, తర్వాత పసుపు కొమ్మతో కడతాం ఒకటి, కొన్ని కొన్ని వస్తువులతో మనం కట్టుకుంటాం.
హ్మ్.
పసుపు కొమ్మ అమ్మ శివాభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా స్త్రీలకి ఎడమ చేతకు ఉండాలి, పురుషులకి కుడి చేతకు ఉండాలి. ఒకవేళ కొంచెం ట్రిగ్గరింగ్ అనిపించింది, మన లైఫ్ థ్రెటనింగ్ లాగా కనబడుతుంది, ఏదేదో జరుగుతున్నట్టు అవాంఛనీయంగా కలలు పడుతుంటాం కదమ్మా. శివాభిషేకందే ఎందుకు కావాలంటమ్మా, శివుడి పైన పడిన గంగ అంటే ప్రక్షాళన, ఆ నీళ్లు మన శరీరానికి తగలడం చాలా పుణ్యం. ఇప్పుడు నేను ఏసీలో ఉన్నాం కదమ్మా, ఇది హెవీ కూల్ అయిందంటే టక్కున మనం ఎండకు పోవాలనిపిస్తుంది కదా, అంటే మన శరీరానికి.
అవును.
అవతల వ్యక్తి చేసిన ప్రయోగం కూడా ఏంటంటే వాడు ఏదైతే చేయాలని రిసీవింగ్ కాంటాక్ట్ తీసుకుంటాడమ్మా, దాన్ని మనం అడ్డుపట్టినట్టు టక్కున.
హ్మ్.
అంటే నీ శరీరంలో ఏదో ఒక విషయంలో నుంచి పైకి పాకుతాడు కదా వాడు, నీ శరీరంలో రక్ష ఉంటే రాలేడు. ఇప్పుడు చాలామంది పసుపు కొమ్మ కడతలేరు, తక్కువ శాతంగా కడతారు పసుపు కొమ్మ.
హ్మ్.
పెళ్ళిళ్ళ సమయంలో కడతారు, అంటే వెరీ రేరే అమ్మ.
అవును. హ్మ్.
మామిడితో మామిడితోనే ఉన్నాయే అది కేవలం పండగ రోజే కడతారు, మిగతా రోజుల్లో కనబడవు. నేను చెప్పేది ఏంటంటే ఒక గురు సాధకుడి దగ్గరికి రావాలంటే కూడా అంత సులభంగా రానియరు వాళ్ళు. ఎందుకంటే నువ్వు వాడి వ్యూహం పండాలి అని అంటే మీ ఇద్దరు భార్యాభర్తలు కలవకూడదు, వాడి వ్యూహం పండాలంటే మీ ఇంట్లో గొడవలు కావాలి, వాడి వ్యూహం పండాలంటే మీ ఇద్దరు దూరం అయిపోవాలి, వాడి వ్యూహం పండాలంటే నీ ఫైనాన్స్ ఎక్కడ నుంచి అప్పు అడిగితే అప్పు రాకూడదు, వాడి వ్యూహం పండాలని అంటే నువ్వు చెల్లా చెదరం అయిపోయి ఒంటరి దాని అయిపోవాలి, ఒంటరి వాడి అయిపోవాలి. ఇన్ని ఉన్నవాడు సడన్గా ఒక గురువుని కల్పించే మార్గం ఇవ్వగలగ ఇవ్వలేడు. కాబట్టి ఈ అడ్డంకులన్నీ దాటుకుంటూ వచ్చినప్పుడు వాడు ఖచ్చితంగా విరుగుడు. శాస్త్రంలో దైవాన్ని ఎప్పుడు ఎవరు గెలవలేరు. కొంచెం ఆలస్యమైన దైవమే గెలిచింది కదమ్మా ధర్మం. తెలుసుకోవాల్సింది కూడా విషయం ఏంటంటే అమ్మ, మన దగ్గరికి ఇప్పుడు నాతో మాట్లాడిన వచ్చిన వాళ్ళకి ఫస్ట్ నేను చేసేది ఏంటంటే వాళ్ళని కంప్లీట్ క్లోజ్ మానిటరింగ్ చేయడం ముఖ్యం. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు పోయారు, ఎక్కడ పోయారు, బట్టలు తీసుకెళ్తారు, దుస్తులు తీసుకెళ్తారు, మన ఏమంటారు వెంట్రుకలు తీసుకెళ్తారు, మట్టి తీసుకెళ్తారు, ఇట్లా కొన్ని ఎన్నో చెప్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏవి తీసుకుపోకపోయినా ఒక మాట తీసుకుపోయి కూడా చేయవచ్చు.
Okay.
This is called a master degree. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన వాడు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాడు ఇద్దరు ఒక దగ్గర టీ తాగుతున్నారు అనుకోండి. సడన్గా వెళ్ళి ఏం చదివారా మీ ఇద్దరు అంటే టెన్త్ అంటారు అంతే కదా. లేదు నేను టెన్త్ ఫెయిల్ అంటాడా?
ఆహా! లేదు.
అన్నాడు కదా. ఇది గుర్తుపట్టడానికి రాదు.
హ్మ్.
అదే తెలిసిన వాడు వచ్చి అడిగిండు అనుకోండి, నువ్వంటే పాస్ అయినావు రా, ఇప్పుడు నువ్వు ఫెయిల్ అయినావు, ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటాడు కదా. జస్టిఫికేషన్ చాలా ఇంపార్టెంట్ ఆడ. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మీరు అన్నట్టుగానే పసుపు కొమ్మ ఒకటి కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక గురువు దగ్గరక, ఒక హోమానిక, లేకపోతే ఇంకేదో పూజక, ఒక గుడిక, ఇంకేదో నిర్ణయం తీసుకోవడానికి నీకు బ్రీతింగ్ పీరియడ్ అవకాశం. ఒక పసుపు కొమ్మ ఎంత లేదన్నమ్మ ఏడు రోజులు మాత్రమే పనిచేయగలదు శరీరం మీద. ఏడు రోజులు, ఐదు రోజుల నుంచి. ఉదాహరణకి గురు రక్షణ బలం ఏదైనా ఇచ్చామనుకుందాం, కొందరికి ఇస్తారు నల్లతాడిస్తారు, కొంతమందికి రుద్రాక్షలు వేస్తాము, కొన్ని కొన్ని వాళ్ళ పరిస్థితిని బట్టి చేస్తుంటాం.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఒక అపాస్ట్రఫీ వరకే నేను కాపాడతాయి. ఎందుకంటే నేను కొట్టేటప్పుడు నువ్వు హెల్మెట్ పెట్టుకున్నప్పుడు నెత్తికి తగలదు దెబ్బ, కానీ నేను కొడుతూనే ఉంటే ఏదో ఒక సమయం అయితే హెల్మెట్ కూడా బ్రేక్ అవ్వచ్చు. కాబట్టి ఆ బ్రేక్ కానంత వరకు ఆ రాయి దెబ్బ తగలదు కదా.
హ్మ్.
ఆ పెద్ద బలమైన స్థితి పడనంత వరకు నువ్వు సేఫ్. అది పడుతుందన్న సమయానికి గురువు దగ్గర చేరడమే ముఖ్యం. ఈ రోజుల్లో గురువు దగ్గరికి చేరే వాళ్ళు తక్కువ మంది తల్లి.
హ్మ్.
ఇప్పుడు ఎక్కువ శాతంగా ఎవరు వస్తున్నారంటే అమ్మ, ఫోన్లు చేసినా మాట్లాడిన వాళ్ళందరూ ఒక ఆశతో ఉన్న వాళ్ళే. ఏమని, దైవం మీద కొంచెం భక్తి ఉన్నవాళ్ళు, మేము బాగుండాలని చెప్పిన వాళ్ళు.
హ్మ్.
ఈ క్షుద్ర పూజలు క్షుద్ర ప్రయోగాలు జరిగిన ఇల్లు ప్రతి ఇంట్లలో అమ్మ కులదైవం బందీ చేయబడి ఉంటుంది.
హ్మ్.
కులదైవం బందీ కాబడుతుంది ఇక్కడ. ఇలవెలుపులు బందీ అవుతారు ఇక్కడ. ఎందుకు బందీ అవుతారంటే, ఇప్పుడు నిన్ను ఆపాలంటే ఉదాహరణకి మీ ఇంటి దేవత దుర్గామాత అనుకుందాం తల్లి. దుర్గామాత యొక్క బలహీనత ఏంది? మీ కుటుంబం. మీ కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది అయితే అందులో కొందరికి దుర్గామాత చాలా ఇష్టం ఉంటుంది, కొందరికి మాత్రమే కలలో వస్తుంది. అమ్మ నువ్వు చేతి పెడితే మంచిదంట, నువ్వు చెయ్యమ్మా, నువ్వే పట్టు చీర కట్టుకొని పూజ చేయమ్మా, నువ్వే దీపం పెట్టమ్మా, నువ్వే తోరణం పెట్టమ్మా అని మనం కొంతవరకు స్పెసిఫైడ్గా అడుగుతాం కదా తల్లి.
అవును.
ఇలా అడిగిన వాళ్ళందరూ ఇష్టమైన వాళ్ళు ఉంటారు అమ్మ వాళ్ళకి.
హ్మ్.
ఆ అమ్మాయిని ఇబ్బంది చేయకూడదు అంటే మీరు మాకు కొన్ని శక్తులు ఇవ్వాలి, మీరు మాకు లొంగిపోవాలి, మీరు కొన్ని విషయాలు మాకు అనుకూలత ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ బిడ్డని ఇబ్బంది పెడతాము అని చెప్పి భయ ఆందోళన గురి చేసే సందర్భాలు ఎక్కువ ఈ క్షుద్ర ప్రయోగాల్లో. అలా దేవతల్ని కట్లు ఎవరు వేస్తారో తెలుసా అమ్మ? కట్లు అంటారు తెలంగాణలో.
హ్మ్.
ఈ కట్లు వేసే వాళ్ళందరూ ఎవరు అంటే అమ్మ, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తే వెళ్ళి నీ బలహీనత చెప్తుంది అక్కడ.
మన దగ్గర ఉన్న వాళ్ళే చెప్తారు, మన రక్త సంబంధీకులు మాత్రమే వెళ్ళి చెప్తే వాడు ఏం చేస్తాడో తెలివి ఉపయోగించి ఫస్ట్ ఈ ఇంటికి ఏమైనా ప్రమాదం అయితే ఈ దేవత ఆపుతుంది కాబట్టి దేవతని వాళ్ళు బ్లాక్ చేస్తారు. దేవతని బ్లాక్ చేసేసిన తర్వాత నీ మీదకి ప్రయోగం చేస్తారు. నేను అనేది ఏంటంటమ్మా, ఎవరికి కూడా మన కులదైవం ఇలవెల్పులు ఎవరో చెప్పకూడదు, మన కుటుంబం వరకే ఉండాలి. అన్నోన్ పర్సన్స్కి చెప్పకూడదు. మనల్ని బాగా నమ్మిన గురువులకు మాత్రమే చెప్పుకోవాలి. ఏమవుతుందంటే నీ బలహీనతల మీద దెబ్బ కొట్టేస్తారు. ఇప్పుడు చూడండి, సాధువులు, సాధకులు, ఇప్పుడు పీఠాధిపతులు, పౌరోహిత్యంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటమ్మా, హోమాలు అవసరం ఉన్న దగ్గర చేస్తారు. హోమ ఫలితం ఒకటి, క్షుద్ర ప్రయోగం నుంచి కాపాడడం. ఒక్కొక్క ప్రయోగం ఎలా ఉంటుందంటమ్మా, ఒక వ్యక్తిని బాగా కామానికి సంబంధించి ఆలోచన చేసుకొస్తే అవతల వ్యక్తి ప్రయోగ విషయంలో దీన్ని వశీకరణ అంటారు కదా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు భాగాలుగా నిన్ను క్షుద్ర పూజ చేయగలడు. అంటే నిన్ను ఆరు నెలలు మానిటర్ చేస్తాడు. అంటే ఒక నెల నీ తల ఆయన ఆధీనంలోకి వెళ్తుంది, ఒక నెల నీ చేత ఆధీనంలోకి వెళ్తుంది, ఒక నెల నీ కాళ్ళు, ఇలా అన్నీ వెళ్ళిపోతాయి ఆరు సార్లు కదా. ఇప్పుడు ఈ గురువు పూజ చేసేటప్పుడు కూడా ఆరు సార్లనే తీయాలి. అక్కడ ఆరు నెలలు పట్టింది కానీ ఇక్కడ ఆరు సార్లు తీయగలడు. అంటే వారం రోజుల గ్యాప్, వారం రోజుల గ్యాప్ల ద్వారా నీ తలని పట్టిన బంధన నుంచి విడిపించవచ్చు. చేతుని కొందరు ఉంటారు తల్లి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తిమ్మిరి ఉంటుంది అంతే. ఎలా వచ్చిందంటే పలానా దగ్గర పోయి వచ్చిన తర్వాత వచ్చింది అంటారు అంతే. అది మళ్ళీ ఆ తిమ్మిరి నార్మల్ ఉంది స్వామి అంటారు, హెవీ లేదంటారు. హాస్పిటలైజేషన్లో నార్మల్ ఏముంది అని. ఇప్పుడు చాలా ఈ మధ్య వినే విషయాలు కూడా ఏంటంటే
గురుగారు ఒక సందేహం, అంటే చేతబడులకు లోనైన వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకవేళ మెడిసిన్ వాడితే దాని మీద ఏమన్నా అంటే తగ్గే అవకాశం ఉంటుందా?
వాస్తవం. ఇప్పుడు చేతబడి లక్షణాలల్లో ఎలా ఉంటుందంటమ్మా, అవతల వ్యక్తి అరెస్ట్ అవుతాడు, డాక్టర్ ఇచ్చేది ఏంటంటే మెడిసిన్స్. ఇప్పుడు నార్మల్ వస్తుంది రిపోర్ట్స్లో, కానీ మనిషికి బాడీ పెయిన్స్ అలానే వాతపు నొప్పుల్లాగా వస్తాయి. అంటే తీవ్రంగా నడుము దగ్గర ఒక నొప్పి ఒకటి, అరికాళ్ళల్లో ఒక నొప్పి ఒకటి, మరి అరికాళ్ళల్లో కూడా గుచ్చినట్టు వస్తుంది నొప్పి. ఇప్పుడు ఇది అరికాలు అనుకో తల్లి, దీంతో ఇలా బలంగా గుచ్చినట్టు నొప్పి వస్తుంది. అరికాలు ఎలా రావాలి నొప్పి వస్తే ఈ ఐదు చేతులతో పాటు ఇట్లా తిమ్మిరిలాగా నొప్పి, ఇట్లా నొప్పి మొత్తం రావాలి కదా. ఒకటే దగ్గర పిన్లాగా నొప్పి వస్తుంది చూడండి, ఇవి హింట్ అనమాట. అంటే నిన్న ఇక్కడ మనం ఛానల్లో ఉన్నాం కాబట్టి తెలవాలని చెప్తున్నాము. మూల కొడతారు చూడండి, గోడ కొడితే ఒకటే దగ్గర పాయింట్ చేస్తాం కదా, ఇలాంటి సినిమాల్లో కూడా చూపిస్తారు మూలలు కొట్టినట్టుగా. అవతల వ్యక్తి పరిస్థితిని బట్టి, అవతల వ్యక్తి యొక్క బరువును బట్టి చేస్తుంటాడు. ఇప్పుడు పెద్ద వ్యక్తికి సంబంధించింది వాళ్ళ ఇంట్లో ఏదో చేయాలి, ఆస్తి గురించో అంతస్తు గురించో అన్నప్పుడు ఏమవుతుందంటమ్మా, ఈ వర్డ్స్ వెరీ వెరీ డిస్కస్టివ్గా పోతాయి అక్కడ. ఏంటంటే అవతల వ్యక్తి కూడా బలంగా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేనున్నా రుద్రాక్షలు ఉంటాయి, నన్ను రుద్రాక్షలు ఉండగా ఎవరు ఏం చేయలేరని నేను అన్నాను అనుకోండమ్మా, ఇంకా నన్ను రుద్రాక్షలు తీసేంతవరకు అవతల వ్యక్తి ఎదురు చూడాలి. అంటే అవకాశం కోసం, అవకాశం కోసం ఎదురు చూసి చేసేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు నార్మల్ లైఫ్ ఉన్న పర్సనాలిటీ ఉంటుంది అనుకోమ్మా, ఎప్పుడైనా ప్రయోగం చేయవచ్చు. కాబట్టి అంటే అవతల వ్యక్తి బరువు ఉంటే యువతల వ్యక్తి ఏం చేయాలి, ఎలా పోవాలి, ఎలా చేయాలి. ఇప్పుడు హాస్పిటల్కి పోయావు, మూడు రోజులు తగ్గుతుంది నొప్పి, నాలుగో రోజు మళ్ళీ రిపీటెడ్ నొప్పి ఉంటుంది మళ్ళీ. వెరీ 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 నిన్నగాక మొన్న రిసీవ్ కాల్ ఏంటంటే, బోన్ బాగా పెయిన్ వస్తుంది, నార్మల్ రిపోర్ట్ వస్తుంది.
హ్మ్.
డాక్టర్లు అంటారు బోన్స్లో ప్రాబ్లం, గుజ్జు తగ్గడాలు లాంటివి ఉన్నాయంటారు. హాస్పిటల్లో రిపోర్టు మరి స్వామి గుజ్జు తగ్గిందంటున్నారు, కానీ మొత్తం ఆ ఏరియా తీసేసేయాలంటున్నారు, మీరేమన్నా ఆలోచించగలుగుతారా, ముందుకు పోతారా అని అంటమ్మా.
హ్మ్.
అది అరవై సంవత్సరాలు దాటింది అనుకోండి, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి జరిగే సమస్యనే కదా అది.
హ్మ్. అవును.
అదే ఇరవై సంవత్సరాలకు వచ్చిన వాళ్ళకి అది అరిగింది అని అంటే నమ్మలేం, నమ్మలేం కదా.
హ్మ్. అవును.
అంటే రీజనబుల్గా డిస్కషన్ చేస్తేనే ఏదైనా బలప్రయోగం జరిగిందా, ఇంకేదైనా జరిగిందా అని కనిపెట్టాలి. కళ్ళు పైకి ఉన్న పెట్టాలి ఇలా ఉన్నది అని అంటమ్మా ఈ రోజుల్లో ఆలోచన కూడా కళ్ళు పైకి పెడతారు. అంత మాత్రాన ఆయన క్షుద్రపూజ జరిగిందని కాదు, ప్రేక్షకులకు తెలియాల్సిన విషయం.
హ్మ్.
కళ్ళు ఎవరు పైకి పెడతారంటమ్మా, వాళ్ళ మాట మన చేతులలో ఉండదు, నువ్వేం చెప్పినా వినరు, మనతో పాటే ఇంతే తింటారు, అందు మనతో పాటు కూర్చుంటారు ఏదో నామమాత్రంగా.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రి పూట నువ్వు నిద్రపోయావు అనుకోండి, అందరు నిద్రపోయినప్పుడు వీడు ఒక్కడే మేలుకుంటాడు, మళ్ళీ మనతో పాటే పడుకుంటాడు. తెలివితో పోవాలి విషయం.
హ్మ్.
అందరూ పడుకుంటారు, అందరితో పాటు అందరికంటే గబగబా పడేసుకోడు, అందరితో పాటే నిద్రపోతారు.
హ్మ్.
మీరు సడన్గా నైట్ లేచి చూడండి, కళ్ళు తెరిచి ఉంటాయి.
హ్మ్.
అంటే నీ శరీరం నీ ఆధీనంలో లేదు అని అర్థం. ఇలాంటి కొన్ని గమనించాలి ప్రేక్షకులు. ఈ మధ్య చాలా ఎక్కువైపోయిందమ్మా. వశీకరణం ఒకటి, క్షుద్ర పూజలు చేయాలి, చేసిన వాళ్ళ ద్వారా కాపాడబడాలి అని, మా ఆయనకి బాగాలేదని, అక్కకు బాగాలేదని అని ఇలా ఎందుకు వస్తున్నాయంటే డిస్కషను. ఇప్పుడిప్పుడు సొసైటీలో గొప్పగా కావాలి, మేము మంచిగా కావాలి. ఇప్పుడు ఇంతకు ముందు చెప్పే గురువులు కూడా లేరు ఇలాగా. ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్లో మీరు బాగా గమనించి చూస్తే చేతబడుల గురించి భయపడిపించేటోళ్ళే ఉన్నారు మాటల్లో, కానీ పరిష్కారం ఎందుకు చెప్పట్లేదమ్మా? పరిష్కారం చెప్పాలా వద్దా?
అవును. అవును.
పరిష్కారం చెప్పకపోతే మరి ప్రజలందరూ భయపడతారా వద్దా? ప్రజలు ఎందుకు భయపడుతున్నారంటే ప్రజలు గుడిలకు వెళ్ళరు.
భయపడతారు. హ్మ్.
ఒక పది శాతమే గుడిలోకి వెళ్తే డెబ్బై ఎనభై శాతం కొంచెం నమ్మకంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ పని చేయండి, ఆ పని చేయండి, పెళ్ళిళ్ళు అయితే లేవని వెళ్తారు కదా.
హ్మ్. హ్మ్.
అందరూ ఒకలాగా ఉండరు అంటున్నాం తల్లి. మన లక్షణం కూడా అవతల వ్యక్తి కుటుంబాన్ని కాపాడే విధంగా ఉంటేనే ఆ గురువు నిజమైన వాడా కాదా అనేది మనం జస్టిఫికేషన్ చేసుకోవాలి.
హ్మ్.
పదివేలు తీసుకొని ఇరవై వేలు తీసుకొని ఒకవేళ ఒక వ్యక్తిని మనం కాపాడామనుకోమ్మా, ఆ పదివేలకి విలువ రాదు అక్కడ. మనం చేసిన పూజకి వాళ్ళు తరతరాలు చెప్పుకోగలుగుతారు. ఇప్పుడు వస్తువులు ఉంటాయి పూజ, ఆ పూజ వస్తువులు ఎందుకు కొనాలమ్మా అంటే అవతల వ్యక్తి ఏం ప్రయోగం చేసి ఉండొచ్చు, దానికి యాంటీగా పోవాలన్నా వద్దా మనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని బలప్రయోగాలు ఉంటాయి, ఆ బలప్రయోగాలకు పరిష్కారాలు ఉంటాయి. ఇప్పుడు నా దగ్గరికి కింద స్క్రోల్ చేస్తాం మనం నెంబరు, చాలామంది చూసి మాట్లాడతారు కదా.
హ్మ్.
వచ్చిన సమస్యల్లో ఏంటంటే ప్రేక్షకులకు అందరూ చెప్పేది ఏంటంటమ్మా, ఫోన్లోనే పరిష్కారం చేసేయమంటారు. మొన్న ఒక అమ్మ, అది నేను చెప్పాలని చెప్తున్నా, ఫోన్ చేసిందమ్మ నాకు, కడప డిస్టిక్ నుంచి ఫోన్ చేసింది, అదేదో చెప్పింది.
హ్మ్.
ఆవిడ అడిగిన క్వశ్చన్ చాలాసేపు నవ్వుకున్నా నేను. నేను పోతూ ఉంటే ఏమంటున్నానంటే, బాణామతి ఎలా తీసేయాలో చెప్తారా గురువు గారు అట. బాణామతి ఎంత పెద్దదంటే అమ్మ, అది ఫెలోషిప్, అది డిగ్రీ, గోల్డ్ మెడలిస్ట్, అది గోల్డ్ మెడలిస్ట్.
హ్మ్.
ఇంక మళ్ళీ అట్లాంటి పెద్దదాన్ని ఎలా తీయాలో నేను ఫోన్లో చెప్పాలట ఆవిడకి.
అంటే నేను అన్న, అమ్మ నా తల్లి ఏడున్నావు, ఏ ఊరు మీద అంటే ఫలానా ఫలానా అంటే, అసలు బాణామతి ఉన్నదో లేదో అని తెలుసుకోవడానికే ఈ సమాజంలో సగం మందికి తెలియదు. అది చాలా పెద్ద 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 పరీక్ష. అంటే బాణామతి ఎలా తీయాలో చెప్పండి గురువుగారు అంటున్నారంటే మీకు బాణామతి మీద నాలెడ్జ్ ఉన్నది కదా, అయితే నీకు ఫోన్లోనే చెప్పాలమ్మా బాణామతి తీయనీకే అని చెప్తే ఆవిడ ఫోన్ కట్ చేసింది. అంటే ఆవిడ అడిగే చూడండి, బాణామతి అనేది ఎంత పెద్ద పరీక్ష, అంత పెద్ద పరీక్షను ఫోన్లో చెప్పాలంట.
ఓకే.
అంటే వ్యక్తి మరి నువ్వు నిజమా అబద్ధమా, నా ముందు కూర్చున్నావు మాట్లాడేది, నువ్వు నా కళ్ళ కళ్ళు పెట్టి చూస్తున్నావా లేదా, నువ్వు అసలు నువ్వు నా దగ్గర ఇన్ఫర్మేషన్ లాగా నీకు ఫోన్ చేసావా, లేకపోతే అసలు ఏంది దేనికి ఫోన్ చేసావా అనేది ఇవన్నీ తెలియకూడదు ముందు కూర్చొని.
ఓకే, అంటే డైరెక్ట్గా మనం కన్సల్ట్ అయితేనే.
డైరెక్ట్ కలవకపోతే మనిషికి ఏ విధంగా, నేను ఎక్కువ శాతం అన్నోన్ కాల్సే వస్తాయి, స్క్రోలింగ్ యూట్యూబ్లో నెంబర్ ఉంటుంది కాబట్టి నేను ఒక వ్యక్తితో మాట్లాడాక ఫోటో పంపించమని అడుగుతా. ఎందుకంటే మరి ఆ వ్యక్తి ఆయన నిజమా అబద్ధమా, ఎవరైతే నాకు ఫోటో పంపించారో ఆ వ్యక్తి అబద్ధం అని నాకు అర్థం. నేను అందుకు ఫోటో పంపించమంట. మీరు నాకు కాల్ చేశారనుకో, తల్లి ఫలానా సమస్య స్వామి పెళ్లి గురించి అంటే నేను ఫస్ట్ ఏం అడుగుతా అంటే, అమ్మ అమ్మ మీ కుటుంబంతో ఉన్నది, మళ్ళీ ఇండివిజువల్ అడగా నేను ఫోటో. ఇండివిజువల్ అడగడంలో దురుద్దేశం కూడా ఉండొచ్చు అని అవతల వ్యక్తి అనుకోవచ్చు. నేనేమంటా అంటే కుటుంబంతో ఉన్న ఫోటో పంపించి మీ యొక్క ఇంటి పేరుతో పాటు రాయమ్మ, నీ ఫోటో ఇట్లా మార్క్ చేయని చెప్తారు. గౌరవమైనది కదా.
అవును.
అట్లా వచ్చే ఫోన్లలో అమ్మ వారంలో వచ్చే ఒక ఎనిమిది తొమ్మిది కాల్స్ ఇలాంటి ఇన్ఫర్మేషన్లు చెప్తారు, ఆ ఫొటోస్ పంపించారు అని అంటే గూడుపుటారం ఎక్కువ ఉంటుంది ఇక్కడ. అంటే ఇలాంటి ఏంటంటే అవగాహన లోపితమైన ఫోన్ కాల్స్ ఇవన్నీ. అలాంటి వాటిని నేను ట్రిగ్గర్ చేస్తాను, కనిపెడతాను. మనం చేయాల్సింది ఏంటంటే మనం నిజంగా సమస్య కుటుంబం గురించి, నిజంగా సమస్య ఒక ఆడబిడ్డ గురించి, నిజంగా సమస్య భవిష్యత్తు గురించి, చదువుల మీద ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది పెడతారు. ఇలాంటివి ఉన్నాయనుకో అమ్మ, ఖచ్చితంగా మార్గం మన మన దగ్గర శాసనాల్లో రాసి ఉంది. ఒక శివరుద్ర సాధువే అని కాదు, ధైర్యంగా దైవాధీనంలో ఉండే గురువులు వందల మంది ఉన్నారు. ఎవరిని సంప్రదించినా మార్గం వెతకాలి. ఈ అన్వాంటెడ్గా డిస్కస్ చేసేస్తారు, మళ్ళీ ఫోన్లోనే మాట్లాడకూడదు. కలవకపోతే నీ పరిచయం నా పరిచయం నా పరిచయం నీ పరిచయం ముందుకు ఎలా పోతుంది తల్లి? మనం గంటసేపు ఫోన్లో మాట్లాడామనుకోండి విషయం ఏం రాదు. అదే పది నిమిషాలు ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడితే విషయం ఎలా ఉంటుంది?
అవును.
అవగాహన లోపితంతో చాలామంది దెబ్బ పడుతున్నారు. కొంతమంది నిజంగా రాలేను అన్న విషయంలో ఎవరన్నా ఒకళ్ళ రిలేషన్స్ని తీసుకురమ్మని చెప్పి చెప్తాను నేను. ఎవరన్నా ఒకళ్ళ రిలేషన్ అన్నా పంపించండి అని చెప్తాము. వాళ్ళు కలుస్తారు. హోమం చేసినప్పుడు కానీ ఇంకేదైనా పూజ చేసినప్పుడు కొన్ని వస్తువులు ఇచ్చి పంపితే అది ఏం బెటర్నెస్ ఉందో చెప్పండి అమ్మ, తర్వాత నెక్స్ట్ పోదాం, మళ్ళీ మీరు రండి అంటే వస్తారు కదా. పరిష్కార మార్గం వంద ఉన్నాయి, కానీ అవతల వ్యక్తికి సమస్య నిజంగా ఉంటేనే జరుగుతుంది. అది ధర్మం వైపు ఉండాలి.
అది మనం డైరెక్ట్గా కలిసినప్పుడు తెలుస్తుంది.
కలిసినప్పుడే మాట్లాడాలి. ఫోన్లలో మాట్లాడడం చేత ఏమవుతుందంటే అమ్మా, మరి ఈ రోజులలో ఎన్నో జరుగుతున్నాయి ఫోన్లలో, మీరు చూడట్లేరా? ఇప్పుడు తక్కువ అంచనా జరగవచ్చు, వాంటెడ్గా కాల్ రావచ్చు.
అవును.
కాబట్టి ఏంటంటే పరిష్కార మార్గాలు వంద ఉన్నాయి. కాబట్టి ఎలాంటి క్షుద్ర ప్రయోగం జరిగినా, ఎలాంటి మీరన్న చేతబడికి సంబంధించిన విషయాల వివరాలు జరిగినా ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకోవడమే స్థితిగతి అమ్మ. ఇది మార్గాలు మీరు చెప్పిన విషయాలు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.